Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. allu arjun ప్రస్తుతం వార్తల్లో నలుగుతున్నటువంటి వ్యక్తి. సో 2 రోజులుగా ఆయనకు సంబంధించినటువంటి ఒక అంశం జాతీయ స్థాయిలో చర్చనీయాంశం అవటం మనం చూసాం. కావేరీ బారువా అనేటువంటి ఒక బ్రాండ్ వ్యూహకర్త ఆయన గురించి ఒక పాడ్కాస్ట్లో చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. సో 42 రూల్స్ అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటివి వాళ్ళు పిఆర్ టీం అందిస్తారు. ఆయనతో కలిసి పనిచేయాలంటే ఆ 42 రూల్స్ని పాటించాలి అని చెప్పేసి ఆమె ఏవైతే వాటిలో కొన్ని ప్రస్తావించారో ఒక 4-5, అవి తీవ్రమైనటువంటి చర్చనీయాంశమయ్యాయి. అలాగే ఒక లిస్టు, ఆ మొత్తం 42 రూల్స్ ఇవే అంటూ వచ్చినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో అది కూడా సంచలనం సృష్టించింది. అయితే అదంతా ఫ్యాబ్రికేటెడ్, అలాంటిది ఏమీ లేదు, దాన్ని సృష్టించిన వాళ్ళని మేము కనిపెట్టాము, అతని మీద పోలీస్ కేసు పెడుతున్నాము అని చెప్పేసి allu arjunకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఆల్రెడీ ప్రకటించారు. సో కానీ బాలీవుడ్కు సంబంధించినటువంటి విశ్లేషకులు కానివ్వండి, విమర్శకులు కానివ్వండి, అవి ఫేక్ కాదు, అవి ఎగ్జాగరేట్ చేసినటువంటి రూల్స్ కాదు, నిజానికి అవే వాస్తవం, అవి రియల్ అని చెప్పేసి వాళ్ళు సోషల్ మీడియా ద్వారా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అది నిజమని చెప్పేసి గట్టిగా వాదిస్తూ ఉన్నారు. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే సో బాలీవుడ్కి సంబంధించిన వాళ్ళు allu arjun మీద ఒక వ్యతిరేకమైనటువంటి భావాన్ని కలిగి ఉన్నారు. ఆయన్ని ఎలాగైనా సరే డీఫేమ్ చేయాలని కంకణం కట్టుకున్నారు అనేటువంటి వాదన నిన్నటి నుంచి జరుగుతూ ఉంది. ఏదైతే ఉందో అది దానికి మరింత బలం చేకూర్చేటట్లుగా అవి ఉన్నాయి. కొంతమంది విశ్వజిత్ పాటిల్ లాంటి వాళ్ళు, సో వాళ్ళు ఇది రియల్, ఇందులో ఇది తప్పు కాదు, ఈ 42 రూల్స్ ఇవే అని చెప్పేసి వాళ్ళు బల్లగుద్ది మరీ తమ సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా తెలియజేస్తున్నారు. కొంతమంది అయితే allu arjunతో కలిసి పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సినిమాల్లో చిన్న స్థాయి నటులు కూడా, క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా allu arjun ఆయనతో కలిసి మేము పనిచేసాం, ఎప్పుడూ మాతో అలా బిహేవ్ చేయలేదు, ఆయన అందరితో కూడా చాలా కలుపుగోలుగా ఉంటారు, సరదాగా ఉంటారు, డౌన్ టు ఎర్త్ ఉంటారు అని చెప్పేసి వాళ్ళు వీడియోలు సైతం విడుదల చేసి allu arjunకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. పుష్ప సినిమాలో ఆయనతో కలిసి పుష్ప 2 సినిమాలో ఆయనతో కలిసి పనిచేసినటువంటి నటులు కూడా అదే చెప్తున్నారు. రీసెంట్గా చూశాను నేను, ఒక నటుడు శుభోదయం సుబ్బారావు, రాజశేఖర్ అంటారు ఆయన, అంటే ఆయన పేరు రాజశేఖర్, కానీ శుభోదయం సుబ్బారావు అనేటువంటి క్యారెక్టర్ చేసి ఆ క్యారెక్టర్ తోటే పాపులర్ అయిపోయారు ఆయన. సో ఆయన కూడా ఒక తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఒక వీడియో రిలీజ్ చేశారు. 4 సంవత్సరాలు నేను ఆయనతో కలిసి పనిచేశాను. సో ఎప్పుడూ కూడా ఆయన నుంచి ఈ తరహా అంటే ఏదైతే ఇప్పుడు ప్రాపగాండా జరుగుతూ ఉందో అలాంటిది ఎప్పుడూ కూడా మేము చూడలేదు. చాలా నవ్వుతూ సరదాగా కలుపుగోలుగా ఉంటారు. ఈవెన్ అందరికీ మాకేవేవి అయితే స్నాక్స్ తీసుకొస్తారో వీళ్ళు అసిస్టెంట్లు అవి ఏ పాత్రతో తీసుకొచ్చి మాకు ఇస్తారో సేమ్ వాళ్ళు అలాగే వెళ్ళి Allu Arjunకి ఇస్తారు, ఆయన హ్యాపీగా వాటిని తీసుకుంటారు. సో అలా అందరూ కూడా ఒకటే అనేటువంటి ఒక సమభావాన్ని ఆయన సెట్స్ లో కల్పిస్తారు అని చెప్పేసి ఆయన కూడా ఒక వీడియోని రిలీజ్ చేశారు. సో అలా ఒక పక్క Allu Arjunని సపోర్ట్ చేస్తూ మాట్లాడేవాళ్ళు మన వాళ్ళైతే, అంటే తెలుగు సంబంధించినటువంటి వాళ్ళు క్యాస్ట్ అండ్ క్రూ ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు ఎవరూ కూడా ఆయన గురించి ఒక నెగిటివ్ మాట అనేది మాట్లాడట్లేదు. అందరూ కూడా పాజిటివ్గానే చెప్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడు ఇలాంటి నిబంధనలు ఎప్పుడు కూడా మేము చూడలేదు ఆయన చుట్టూ ఉన్నట్టుగా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. నిజంగా ఇలాంటివి పెట్టారా, ఇది ఖచ్చితంగా కావాలని ఆయన వెనక ఒక కాన్స్పిరెన్సీ జరుగుతూ ఉంది, ఒక కుట్ర జరుగుతూ ఉంది అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో కొంతమంది అయితే అంటే ప్రధానంగా బాలీవుడ్కి సంబంధించినటువంటి ఒక సిండికేట్, ఒక తెలుగువాడైనటువంటి Allu Arjun జాతీయ స్థాయిలో ఒక సూపర్ స్టార్ అవటం, పాన్ ఇండియా సూపర్ స్టార్ అవటం జీర్ణించుకోలేక ఇలాంటి కుట్రకు పాల్పడుతున్నారు, దీని వెనక ఖచ్చితంగా అలాంటిది ఉంది అని చెప్పేసి కొంతమంది అయితే భావిస్తున్నారు. ఇదివరకు ప్రభాస్ కూడా బాహుబలి, బాహుబలి 2 సినిమాలతోటి మొట్టమొదటి పాన్ ఇండియా సూపర్ స్టార్ గా అవతరించినప్పుడు సో ఇదే తరహా ఆయన మీద ఒక బ్యాడ్ ప్రాపగాండాన్ని సృష్టించేందుకు ప్రయత్నిస్తూ వచ్చారు. బాహుబలి సినిమా, బాహుబలి, బాహుబలి 2లో అందరూ యాక్సెప్ట్ చేసినటువంటి ఆ సినిమాల్లో రంధ్రాన్వేషణ చేస్తూ అనేక నెగిటివిటీని ఆ సినిమాల మీద స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నించారు. కానీ జనం వాటిని నమ్మలేదు. ప్రభాస్ సో ఇప్పటికీ కూడా ఎంత బ్యాంకబుల్ స్టారో ఆ సినిమాలు తీసిన దర్శకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాల్ట్ తప్పితే ఆయన ఇమేజ్ ఏ స్థాయిలో ఉందంటానికి ప్రతి సినిమా, ఈవెన్ డిజాస్టర్ అయినటువంటి సినిమా కూడా వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నాయి. సో ఇది ఆయన కరిష్మాకి ఒక నిదర్శనం. అదే తరహాలో Allu Arjun కూడా ఈరోజు పుష్ప, పుష్ప 2 సినిమాలతోటి పాన్ ఇండియా సూపర్ స్టార్ అయిపోయాడు. ఇది చూసి అంటే సౌత్ నుంచి వస్తున్న వాళ్ళు, ప్రధానంగా తెలుగు నుంచి వస్తున్నటువంటి, టాలీవుడ్ నుంచి వస్తున్నటువంటి కథానాయకులు ఈ స్థాయిలో పాన్ ఇండియా లెవెల్లో అతిపెద్ద సూపర్ స్టార్లుగా అవతరిస్తూ ఉండటం వాళ్ళు జీర్ణం చేసుకోలేకపోతున్నారు. అందుగురించే ఇటువంటి వాటికి పాల్పడుతున్నారు అని చెప్పేసి ఒక వాదన వినిపిస్తుంది. వీళ్ళైతే విమర్శకులైతే, బాలీవుడ్ విమర్శకులైతే ఒకరిద్దరు ఈయన ఐకాన్ స్టార్ అంటాం కరెక్ట్ కాదు, యాటిట్యూడ్ స్టార్ అనాలని చెప్పేసి అలా కూడా పేర్లు పెడుతూ ఉన్నారు. సో దాన్ని బట్టి మనం చూసుకోవచ్చు. ఉదాహరణకి నేను అది చూపిస్తాను. విశ్వజిత్ పాటిల్, నాకు నిజంగా విశ్వజిత్ పాటిల్ కరెక్ట్గా అంతా కూడా మామూలుగా విశ్లేషణని బాగా చేస్తాడని చెప్పేసి నేను ఇదివరకు అనుకుంటూ ఉండేవాడిని. బట్ ఇప్పుడు చూసిన తర్వాత ఆయన వాంటెడ్లీ పెట్టాడేమో ఆ పోస్టు అని కూడా అనిపించింది. ఆ ఏం పోస్ట్ పెట్టాడో ఒకసారి చూపిస్తాను నేను. ఇది చూడొచ్చు మనం. Vishwajit Patil, film critic, film trade analyst, influencer. ఈయన ప్రధానంగా బాలీవుడ్కి సంబంధించినటువంటి ఆయన పెట్టినటువంటి post, Allu Arjun's on set behaviour is being called one of the worst in the industry అని బిహేవియర్ వరస్ట్ అని చెప్పేసి, ఇండస్ట్రీలోనే వన్ ఆఫ్ the worst అని చెప్పేసి తేల్చి చెప్తూ ఉన్నాడు. Zero respect for people around him, behaves like he is untouchable and barely acknowledges anyone on set. So ఇది ఏదైతే ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు చెప్తున్నారో దానికి పూర్తి విరుద్ధమైనటువంటి అభిప్రాయాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తూ ఉన్నాడు. తన చుట్టూ ఉన్న వాళ్ళ మీద అస్సలు ఏమాత్రం గౌరవం అనేది సున్నా స్థాయిలో, జీరో స్థాయిలో ఉంటుందని చెప్తున్నాడు. ఆయన ఎవరూ కూడా స్పృశించకూడదు, తాకకూడదు. సో ఎవరు కూడా అంటే ఇంకెవరు కూడా ఆయన తప్ప ఇంకెవరు ఉండకూడదు అక్కడ అన్నట్టుగా ఉండాలి అనమాట. అంటే ఆయన తప్ప ఆయనే ఉండాలి అన్నట్టుగా బిహేవ్ చేయాలి అని చెప్పేసి చెప్తాడు. Multiple insiders claim he often ignores the director's instructions and does whatever suits him. ఇది చాలా దారుణమైనటువంటి ఎలిగేషన్ అని చెప్పాలి. అంటే డైరెక్టర్ల మాట అస్సలు వినడు, తను ఏ చేయాలనుకుంటాడో అదే చేస్తాడు అనేది ఇది 100% రాంగ్ అని ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు ఎవరైనా, ఆయన దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చెప్పేటువంటి మాట. The attitude problem is real, not exaggerated. So అది రియల్, ఆయనకి యాటిట్యూడ్ ప్రాబ్లం ఉంది, అది అతిశయోక్తి కాదు అని చెప్పేసి కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నాడు. Those so called 42 rules circulating on social media, apparently they are not just rumours. Many say they are absolutely true. So అవి రూమర్స్ కాదు, ఆ 42 రూల్స్ అనేవి ఏవైతే బయట సర్క్యులేట్ అవుతా ఉన్నాయో అది 100% ఖచ్చిత, అది ట్రూ, నిజం అవి అని చెప్పేసి బల్లగుద్ది చెప్పేస్తున్నాడు. Talent can make you a star, but professionalism makes you respected, and here that line seems completely missing. నిజమే, ఎవరైనా స్టార్ అవ్వాలంటే టాలెంట్ అనేది ఉండాల్సిందే. ఆ టాలెంట్ తోటి ఆయన స్టార్ అయ్యాడు. కానీ ఈయన ఏమంటున్నాడు, ప్రొఫెషనలిజం అనేది మనం ఎలా బిహేవ్ చేస్తామో అక్కడ ప్రొఫెషనల్గా అనేదే మనకి ఆ రెస్పెక్ట్ని క్రియేట్ చేస్తుందని చెప్పేసి చెప్తున్నాడు. And here that line seems complete, అది Allu Arjun లో పూర్తిగా మిస్ అయిపోయింది అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చేస్తూ ఉన్నాడు. Fans worship the icon star image on screen, but behind the scenes the reality being discussed is far from iconic. Fans iconic star అని చెప్పేసి అంటారు, కానీ ఆయన బిహేవియర్ ఏది కూడా ఐకానిక్ బిహేవియర్ కాదు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు రియాలిటీలో. Maybe it is time to stop calling him icon star and start calling him what insiders whisper, attitude star. ఎవరైతే గుసగుసలు పోతూ ఉంటారో యాటిట్యూడ్ స్టార్ అని, అది కరెక్ట్, అంతేగాని ఐకాన్ స్టార్ కాదు అని పిలవాల్సిందని చెప్తున్నాడు. When such stories keep surfacing again and again, it is hard to believe everything is just made up. So పదే పదే ఇలాంటి స్టోరీస్ బయటకు వస్తున్నాయంటే ఇది ఖచ్చితంగా నమ్మాల్సిందే అనమాట చెబుతున్నాడు. ఇది అంటే ఇది చాలా కఠినమైనటువంటి ఒక వాస్తవం ఇది అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు. ఇది కేవలం ఏదో తయారు చేసింది కాదు, అది కఠినమైనటువంటి వాస్తవం అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఇది విశ్వజిత్ పాటిల్ అనేటువంటి ఒక Bollywood విశ్లేషకులు, విమర్శకుడు చెప్తున్నటువంటి ఇలా తన సోషల్ మీడియా ఖాతా ద్వారా బల్లగుద్ది మరీ బలంగా చెప్తున్నాడు. మరి దీని మీద ఏమన్నా allu arjun PR team ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా లేదా? సో ఏదైతే మొత్తానికి allu arjun కి సంబంధించి ఏదో వెనక జరుగుతుంది అనేటువంటి అభిప్రాయం ఈ 2 రోజులుగా జరుగుతున్నటువంటి ఆ విషయాలు, సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చలు ఇవి మనకి తెలియజేస్తున్నాయి. సో దీనికి సంబంధించి నిజంగా ఎవరైనా వెనక గనక ఉంటే వాళ్ళు అతి త్వరలోనే బయటపడతారని ఆశిద్దాం. లేదు ఆమె ఉద్దేశపూర్వకంగానే కావేరీ బారువా తనకు నిజంగానే ఎదురైనటువంటి అది ఘటన అది నిజంగా జరిగిందంటే ఆమె ప్రూఫ్స్ చూపించాల్సినటువంటి అవసరం, ఆధారాలు చూపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. మరి ఏం జరుగుతుందో ఈ ఉదంతంలో, చివరికి ఇది ఏమవుతుందో let us wait and see.